కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని ఎస్సీ బీసీ కాలనీలో డ్రైనేజ్ పనులను పట్టించుకోని అధికారులు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని కూతవేటు దూరంలో ఉన్న సాలేగూడెం గ్రామ పంచాయతీ పరిధిలోని ఎస్సీ కాలనీ, బీసీ కాలనీలో డ్రైనేజీలు లేక మురుగునీరు రోడ్డుపైకి వచ్చి చేరడంతో కాలనీ వాసులు ఇళ్లలోనికి వెళ్లడానికి తీవ్ర అవస్థలు పడుతున్నారని వాపోతున్నారు. దుర్వాసనతో దోమలు కాలనీ వాసులకు కాటు వేయడంతో ఆసుపత్రి పాలవుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. డ్రైనేజీలు నిర్మించాలని పలుమార్లు అధికారులకు, ప్రజాప్రతినిధులకు వివరించినా పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వాలు మారుతున్నా, పాలకులు మారుతున్నా కానీ ఎస్సీ బీసీ కాలనీ ప్రజల బాధలు పట్టించుకునే నాదుడే లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి డ్రైనేజీలు నిర్మించాలని ఎస్సీ బీసీ కాలనీ వాసులు కోరుతున్నారు.
నీళ్ళు గలీజ్ గలీజ్గా ఉన్నారు. పిల్లగాళ్ళకి మాత్రం డెంగ్యూ మలేరియా జ్వరాలు వస్తున్నాయి. వారం రోజులు ఒక 15 రోజులు కనుక మన హాస్పిటల్ తీసుకుపోతున్నాము. మాకు నడచడానికి మాత్రం బాగా కష్టం ఉంది, బురద బాగుంది. ఈ రోడ్డు ఆగిన వరకు ఆ నీళ్ళు ఎంత ఉంటుందో అంతవరకే మరి ఉసుక వేస్తారో, మీకు బండలు వేస్తారో, మన్ను వేస్తారో, దుబ్బ వేస్తారో మాకు తెలియదు. కానీ కొంచెం మొత్తం చేయండి దయచేసి కూడా. ఈ మా మొత్తం ఇబ్బంది బాగా ఉన్నది. పిల్లగాళ్ళు జలగాళ్ళకు బాగా జ్వరాలు వస్తున్నాయి. పెద్దవాళ్ళ 2-3 సార్లు పెద్దవాళ్ళని కూడా జాయిన్ చేసినాం హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్. ఇప్పుడు కూడా బాగాలేదు, చిన్న పిల్లగాళ్ళకి జ్వరాలు వస్తున్నాయి సార్. అది కూడా పెళ్లి ఉన్నది, ఈ బురదల పెళ్లి వస్తారు సార్. ఒక చిన్నపిల్ల, ఒక ఆడపిల్ల పెళ్లి ఉన్నది. ప్రజలు ఎక్కడ కూర్చుంటారు? పిల్లలకు పోతాందుకు జాగలేదు, ఉన్న చుట్టాలకు కూడా జాగలేదు. ఇక్కడ నాళీలు కూడా గతి లేవు, ఏమి కూడా గతి లేదు. సెక్రటరీ చెప్పుకుంటే సెక్రటరీ పట్టించుకోలేరు. ఎట్లా మనకు ఎంత గలీజ్గా ఉన్నది. ఇటేమో బోరింగ్ ఉంది, బోరింగ్ నీళ్ళు తాగితే కూడా జ్వరాలు వస్తున్నాయి. ఇంత ఇంత పొడు పొడు పురుగులు వస్తున్నాయి నీళ్ళలో. ఇక ఎట్లా ఉన్నది సార్ ఇది ఆగిపోయింది, ఎట్లా ఆగిపోయిందో నాకు తెలియదు. కానీ నేను ఊరికి పోయి ఉండే. ఈ మాత్రం ఇప్పుడు మాత్రం సంవత్సరం అవుతుంది ఇట్లానే ఉన్నది. ఇట్లా ఉన్నాక కూడా ఓటేసినాం, అది తప్పు మనదే ఓటేసింది.
ఈ సమస్య పరిష్కరించాలని ఎన్నోసార్లు అధికారుల దృష్టికి, పంచాయతీ దృష్టికి తీసుకెళ్ళాను కాబట్టి వాళ్ళు స్పందించకపోవడం మాకు బాధాకరమైన విషయం. ఇది జిల్లా కలెక్టర్ కానీ, జిల్లా రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, జిల్లా యంత్రాంగం కానీ దీన్ని స్పందించి ఈ సమస్య పరిష్కరించడానికి మేము ఎన్నోసార్లు జిల్లా దృష్టికి తీసుకెళ్ళినాం, కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళినాం, గ్రామ పంచాయతీ సెక్రటరీ దృష్టికి తీసుకెళ్ళినాం. కానీ ఈ సమస్య పరిష్కరిస్తలేరు. మాకు ఈ సమస్య పరిష్కరించి చేయాలని మేము జిల్లా అధికారులకు, గ్రామ పంచాయతీ అధికారులకు మా మనవి చేస్తున్నాం. మాకు త్వరలో ఈ రోడ్స్ పరిస్థితి ఇంత ఘోరంగా ఉంటే ఇది ఎక్కడ లేదు. ఇది రోడ్ పరిస్థితి మన సాలెగూడ గ్రామ పంచాయతీలో ఉంది. ఇది ఎట్టి పరిస్థితుల్లో మాకు ఈ నాలి కానీ డ్రైనేజ్ కానీ తీసి ఊరు మొత్తం ఉన్న వాటర్ ఇక్కడ నిండిపోతుంది. ఉన్న 20 గ్రామ పంచాయతీల 20 కుటుంబాలు నివసిస్తున్నాయి అవతల ఈ బురద అవతల ఈ వాటర్ ఒక సముద్రం లెక్క, ఈ యొక్క చాలా ఇది ఒక మడుగు పెద్ద ఒక కుంట లెక్క ఉంది. దీన్ని పరిష్కరించాలని మేము కోరుతున్నాం.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.